Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి మామిడికాయ గుజ్జు, సేమియా, కస్టర్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ మామిడికాయ గుజ్జుని, సేమియాని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: 1 టేబుల్ స్పూను సేమియా, నానబెట్టిన సబ్జా గింజలు, 1 టీ స్పూన్ అంత కస్టర్డ్ పౌడరు, ఒక మామిడికాయ, ఒక గిద్ద పాలు, 100 గ్రాముల బెల్లము, డ్రై ఫ్రూట్స్. ఫస్ట్ పొయ్యి మీద పాన్ పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత అందులోకి కొంచెం నెయ్యి వేసుకొని మనం కట్ చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో వేసి వేగించుకోవాలి. సన్నపు సెగన వేగించుకోవాలి, టేస్ట్ బాగుంటాయి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని తీసేసి పక్కన పళ్ళెంలో పెట్టుకొని అదే పాన్లో సేమియాని వేసుకొని బాగా రంగు మారేంత మటుకు వేగించుకోవాలి. సన్నపు సెగనే చేయాలండి, లేకుంటే మాడిపోతాయి, మాడు వాసన వస్తే టేస్ట్ తేడా వస్తుంది. ఇదిగోండి, సన్నపు సెగన వేగించేసరికి అలాగ వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని కూడా అట్లాగే ఉంచి అందులో కొంచెం నీళ్లు పోసి బాగా ఉడకనివ్వాలి. వేగించకుండా చేసామంటే అవి నానిపోయి ఉబ్బిపోయి ఎంతో చండాలంగా అయిపోతుంది. అందుకని నానబెట్టుకొని ఫ్రై చేసిన తర్వాత ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికింది చూడండి, మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోకి పాలు పోసుకోవాలి. పాలల్లో బాగా ఉడికిన తర్వాత కస్టర్డ్ పౌడర్ ఉంది కదండి, కస్టర్డ్ పౌడర్లో నీళ్లు పోసి ఉండ లేకుండా బాగా కలబెట్టుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తింటారు ఈ కస్టర్డ్ని.
సేమియా బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి కస్టర్డ్ పౌడర్ని వేసి బాగా కలబెట్టాలి. కస్టర్డ్ పౌడరు వేయగానే చిక్కబడిపోతుంది, అందుకని ఒకరు పలచగా చేసుకోవాలి. గట్టిపడిపోతుందని చెప్పి గబగబా కొంచెం నీళ్లు పోసేసాను. నీళ్లు పోయకపోతే ఉండగట్టిపోతుంది. ఇట్లా కలిపేసి ఉంచుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా చల్లారిపోవాలి. ఇప్పుడు వచ్చేసి మామిడికాయని చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సగం మామిడికాయని చేసుకోవాలి. ఆ ముక్కలు మొత్తం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నాది పెద్ద సైజు మామిడికాయ అండి. చిన్న సైజు మామిడికాయ అనుకోండి ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. 100 గ్రాముల బెల్లం అందులో వేసేసుకొని కూలింగ్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసుకోవాలి. నేను కూలింగ్ వాటర్ తోటి మిక్సీ పెట్టాను, ఇలాగ వస్తుంది. ఇప్పుడు కస్టర్డ్ మొత్తం, సేమియా కస్టర్డ్ మొత్తం చల్లారిపోయింది. దాన్ని మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని, భలే టేస్ట్ ఉంటుందండి ఇది. కనుక పిల్లలు తిన్నారంటే మామిడికాయలు వచ్చినన్ని రోజులు ఇలాగే చేసి పెట్టమని అడుగుతారండి, అంత రుచిగా ఉంటుంది. మ్యాంగో జ్యూస్ కూడా అందులోకి పోసేసి బాగా కలిపేసేయాలి. కలిపిన తర్వాత కొంచెం ఇంకో సగం ముక్క ఉంది కదండి మామిడికాయ, దాన్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఆ ముక్కలు, నానబెట్టిన సబ్జా గింజలు, ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలబెట్టేసుకోవాలి. కలబెట్టుకొని ఇలా చేసుకునేసరికి ఇలాగ వస్తుంది. బాగా కలబెట్టుకొని ఇప్పుడు సర్వ్ చేసుకోవాలి. గాజు గ్లాసులు తీసుకొని అందులోకి ఐస్ క్యూబ్స్ వేసి ఫస్టు మన గ్లాసుల సైజును పట్టండి. నా గ్లాసులు చిన్నవి కాబట్టి నేను 2 ఐస్ క్యూబ్సే వేశాను. ఇప్పుడు మనం మిక్స్ చేసి ఉంచుకున్న కస్టర్డు వేసుకొని ఎంత టేస్ట్ అంటేనండి, అసలు మామిడికాయలు వచ్చినన్ని రోజులు ఇదే కావాలి అని అడుగుతారు పిల్లలైతే, అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అందులోకి ఇప్పుడు డ్రై ఫ్రూట్సు కొంచెం డెకరేషన్ కోసం, కొంచెం సబ్జా ఇత్తులు, కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కలు వేసి సర్వ్ చేసుకుంటే అదిరిపోద్దండి టేస్ట్ మాత్రం. మ్యాంగో సేమియా కస్టర్డ్ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో సేమియా కస్టర్డ్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.